ఈ రోజే పాల్గొన గురువారం, ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు ఎవరైతే వావిలి లక్ష్మీ వారము కథను వింటారో వారి ఇంట్లో ధనం ప్రవాహంలా వస్తుంది. వారికి జీవితంలో దరిద్రం దరిచేరదు. ఈ చిన్న కథను ఈరోజు ఎవరైతే వింటారో కోటి గోవులను దానం చేసిన మహాపుణ్యం వస్తుంది. తప్పక వినవలసిన వావిలి లక్ష్మీ వారం కథను తెలుసుకుందాం. పూర్వం పట్టణంలో ఒక బ్రాహ్మణ కుటుంబం జీవిస్తూ ఉండేది. ఆ ఇంటి యజమాని అన్ని శాస్త్రాలు తెలిసిన పండితుడు. ఆ పండితుడికి నలుగురు కొడుకులు, నలుగురు కుమార్తెలు ఉన్నారు. ఆ ఇంట్లో ఆడపిల్లలకు పెళ్లి ఈడు వచ్చింది. ఇక ఆ పండితుడు వాళ్లకు వివాహం చేయించాలి అని నిర్ణయించుకున్నాడు. వారి చేత వావిలి లక్ష్మీ వారం నోము నోయించాడు. మొదటి ముగ్గురు చక్కగా వావిలి లక్ష్మీ వారం నోము నోచి ఉద్యాపన చెప్పారు. చిన్న అమ్మాయి మాత్రం ఆ వ్రతం పట్ల అశ్రద్ధ చూపి ముగింపు చెప్పలేదు. దానికి ఆ పండితుడు ఎంతో విచారించాడు. ఇక సంబంధాలు వెతికాడు. మొదటి ముగ్గురికి గొప్ప సంబంధాలు దొరికాయి. కాని చివరి అమ్మాయికి మాత్రం పేద కుటుంబంలో సంబంధం కుదిరింది. ఇక చేసేది లేక ఆ పండితుడు వారికి ఘనంగా వివాహం చేసి అత్తవారింటికి పంపాడు. నాలుగవ కూతురు చాలా లేని వారికి కోడలు అయింది. అందువల్ల ఒక్కసారైనా అన్నలు పుట్టింటికి ఆమెను తీసుకుని వెళ్ళలేదు. మిగిలిన ముగ్గురు చెల్లెలను అస్తమానం తీసుకుని వెళ్ళేవారు. వారికే అన్నీ పెట్టేవారు. కాని చిన్న కూతురు ఇంటికి వస్తానని అన్నా కూడా వారు తీసుకువెళ్లేవారు కాదు. మీరు దరిద్రులు, నా ఇంట్లో అడుగు పెట్టకండి అనేవారు. ఇలా ఉండగా ఒకరోజు పండితుడి నాలుగో కుమారుడికి పెళ్లి ముహూర్తం నిర్ణయించారు. తమ్ముడు పిలవకపోయినా చిన్న కూతురు పిల్లలు తాతగారి ఇంటికి వెళ్ళి ఈ విధంగా అంటారు. తాత, పందిరి వేయమంటావా, చాపలు పరచమంటావా అనగా తాత వారిని కసిరి కొట్టి దరిద్రులు మీరు అని బయటకు పంపిస్తాడు. ఇక వారు ఆ విషయాన్ని తల్లికి వచ్చి చెప్తారు. దానికి ఆమె ఎంతో దుఃఖించి ఇదంతా ఎందుకు జరిగింది అని కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచించే సందర్భంలో ఆమెకు గుర్తుకు వస్తుంది, ఆమె వావిలి లక్ష్మీ వారం నోము పట్టి దానిని ముగించలేదని, తన అక్కలు మాత్రం ఆ వ్రతాన్ని చేశారు కాబట్టి అంత ఐశ్వర్యంతో ఉన్నారని, ఇదంతా ఆ గురువారం రోజు నేను వావిలి లక్ష్మీ వారం నోము నోచకపోవడం వల్లే ఇంత పేదరికం మరియు అవమానాలు కలుగుతున్నాయని అనుకుంది. ఇక ఆమె ఆలస్యం చేయకుండా వెంటనే వావిలి లక్ష్మీ వారం నోము పట్టి ఉద్యాపన చెప్పింది.
ఆ కథ చెప్పుకుని అక్షతలు తలపై వేసుకుంది. కొత్త చాటలో కడిగిన బియ్యం ఒక కేజీ, కడగని బియ్యం ఒకటి కిలోగ్రాము మరియు వావిలి కొమ్మ కూడా పెట్టి పాత చాట మూత పెట్టి జాకెట్ ముక్క దక్షిణ తాంబూలాలతో గోడపై నుండి ముత్తైదువుకు వాయనం ఇచ్చింది. ఇంతలో ఆమె ఇంట్లో ధన ధనమని శబ్దం వచ్చింది. ఏంటా అని వెళ్ళి చూసేసరికి ఇల్లంతా ఆభరణాలతో, బంగారం వజ్రాలతో నిండిపోయింది. సర్వ సంపదలు ఆమెకు కలిగాయి. ఆ ధనంతో వెయ్యి ఎకరాల పొలం కొన్నది. మంచి ఇల్లు కట్టుకుంది. అన్ని ఆభరణాలు ధరించుకుంది. ఇక ఆమె గురించి ఆ ఊర్లో వారందరూ చెప్పుకోవటం మొదలుపెట్టారు. ఫలానా ఆమె వావిలి లక్ష్మీవారం నోము నోచి సర్వ ఐశ్వర్యాలు పొందింది అని అందరూ చెప్పుకోగా అది పుట్టింటి వారికి తెలిసింది. ఒకరోజు సర్వ ఆభరణాలు వేసుకుని మేనాలో పుట్టింటికి వెళ్ళేసరికి ఆమె తల్లిదండ్రులు, అక్కా చెల్లెలు, అన్నావదినలు ఎంతో గౌరవించారు. ఇదంతా వావిలి లక్ష్మీవార వ్రత ఫలితమని ఆమె అనుకుంది. అలా వారు సకల ఐశ్వర్యాలతో జీవించారు. ఈరోజు అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ కథను వింటారు. ఈ కథ ఈరోజు వింటే వ్రత ఫలితం కలిగి సకల సంపదలు కలుగుతాయి. ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే.